నిజమే రాజకీయాల్లో పాపం కొంతమందికి పదవులు వస్తే అదృష్టం వచ్చిందనుకుంటాం కానీ కిషన్ రెడ్డి గారు దురదృష్టవంతుడు ఎన్ని పదవులు వచ్చినా ఈ రాష్ట్ర ప్రజలకు ఒక్క పైసా ప్రయోజనకరమైన పని చేసే అవకాశం రావట్లేదని గత ఐదేళ్ళు ఉంటే ఒక పైసా ఒక పని ఇది కిషన్ రెడ్డి గారు చేసిన చెప్పుకోవడానికి జీవిత జీవితకాలంలో ఒకటే ఒకటి అక్కడికి రైల్వే స్టేషన్ల పాత బాగు చేసి దాన్ని ప్రారంభించే కార్యక్రమం ఆయన ఐదేళ్ళ జీవితకాలం చేసింది పాపం ఎందుకంటే మనం ప్రధానమంత్రి గారు వచ్చే పాత రైల్వే స్టేషన్ రంగులేసి ప్రారంభం చేసిపోతే ఎవడో కార్యకర్త సలహా ఇస్తే అన్న నీ పేరు కూడా ఒకటి ఉండాలి కదా అంటే పాత లిఫ్ట్ను బంద్ చేసి బాగు చేయించి పది రోజులు ప్రారంభం చేసి వచ్చింది పాపం ఇక ఈసారి ఇంకా అతడి పెద్దది వచ్చింది క్యాబినెట్ ఇప్పుడన్నా ఏమైనా చేస్తే అనుకున్నారు కొద్దిమంది ఆయన మిత్రులు కార్యకర్తలు కానీ ఏం జరిగింది మొదటి రోజే పదవి తీసుకొని హైదరాబాద్లో దిగిన మొదటి రోజే తెలంగాణ ప్రయోజనాలకి ద్రోహం చేసే పరిస్థితి తెలంగాణ రాష్ట్రపతికి ద్రోహం చేసే పని మనదైన సింగరేణిని నట్టేట ముంచే పనికి దాన్ని ఊరిబెట్టే పనికి శ్రీకారం చుట్టూ వచ్చి బహుశా ఇంత దురదృష్టం వరకు ఉండదు ఈ దేశంలో కనీసం మొదటిసారి వచ్చినప్పుడు ఏదైనా ఒక మంచి పని చేస్తారు చేయాలనుకుంటారు సెంటిమెంట్గా అయినా కనీసం గది కూడా లేదు పాపం వీరు బొకే ఇచ్చి అడిగారట వారు బొకే తీసుకొని నేను ప్రధానమంత్రి గారికి పోయి చెప్తా అని గిది కావాలి నా ప్రజలు నిజంగా మీరిద్దరు నిన్న మాట్లాడింది కానీ ఎలా మాట్లాడింది కానీ నిజమే అయితే దానికి ఒకటే ఒక సాక్ష్యం శ్రావణి బ్లాక్ను ఇప్పుడు నుంచి తీసేయటమే అది కాకుండా మీరు ఎన్ని మాట్లాడినా పులులు మేకతోలు కప్పుకొని మాట్లాడినట్టే ఉంటుంది తప్ప అంతకు మించి ఇంకోటి లేదు సింగరేణి ప్రజల దృష్టిలో సింగరేణి కార్మికుల దృష్టిలో ఇది వెంటనే స్పష్టం చేయాలి ఆపెనరా లేదా ఇది బీఆర్ఎస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇది సింగరేణి ప్రజల హక్కు తెలంగాణ ప్రజల హక్కు దయచేసి దాన్ని తీసే ప్రక్రియను ఆపేయండి మేము అడుగుతా ఉన్నాం సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది